ఇంత పర్వతంలాగా ఆయన నిలబడినటువంటి వ్యక్తి. ఆయనకు ఎప్పుడు ఏం చేయాలనేది చాలా చక్కగా తెలుసు. ఆయన ఎన్నికల వాగ్దానాలే కాకుండా రోజు రోజుకు గ్రామాలలో ఉన్నటువంటి పనిని ఎప్పుడు ఏం చేస్తే వ్యవసాయదారులకు బాగుంటుంది, బిజినెస్ మెన్కి బాగుంటుంది, బీదబడుగు వర్గాలకు బాగుంటుంది, సంపన్న వర్గాలకు పనిచేసి మీరు బాగా గమనించాలి. ఇదే ఇలాంటి ఎండ గండుకాలం చాలా రోజుల కింద కూడా వచ్చింది. కానీ మిషన్ భగీరథ అని పెట్టి ఇంటింటి నీళ్ళు ఇచ్చినటువంటి మాట మనం మరవకూడదు. అదేవిధంగా ఇంతకుముందు యాదన్న గారు గారు చెప్పినట్టుగా కంటి రెప్పకు కొట్టినంత కూడా మరి కరెంటు పోకుండా ఉంచినటువంటి మాట. వీటినన్నింటినీ మీరు బాగా గమనించాలి. ఇంతకుముందు మాట్లాడినటువంటి పెద్దలు మీకు క్లియర్గా మాట్లాడడం జరిగింది. మరి పెద్దలు మాజీ మంత్రివర్యులు మరి సబితా రెడ్డి గారు నిరంతరం ఆమె నిద్ర లేకుండా ఏడు ప్రాంతాలు, ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలలో ఎటు చూసినా ఆమె ఇది మన గెలుపు గురించి ఏ విధంగా పనిచేస్తుందో మీరందరూ గమనించాలి. మంచి చేయడానికి మనం అందరం కలిసికట్టుగా ఉందాం, చెడును విడనాడదాం, మంచి ప్రయత్నం చేసే ప్రయత్నం చేద్దాం. మీరు బాగా గమనించాలి, ముగ్గురం కూడా మరి బీఆర్ఎస్ నుంచి గతంలో పోయినటువంటి వాళ్ళకు ఇప్పుడు నేను కాంటాక్ట్ చేస్తానని వ్యక్తిని కాదు. నేను ఐదు సంవత్సరాలు జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేశాను. మరి ఆనాడు కూడా మరి అందరినీ కలుపుకొని, సంపన్న వర్గాలను కలుపుకొని, అన్ని పార్టీల్లో ఉన్నటువంటి మేధాశక్తి ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఎక్కడ కూడా మచ్చ రాకుండా మరి ఆనాడు చేసినటువంటి సేవలు మీరు మరవకూడదు. ఇప్పుడు కూడా మీరందరూ కూడా దయచేసి కారు గుర్తుపై ఓటేసి అత్యధిక శాతం ఓట్లతో మమ్మల్ని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా మళ్ళీ మళ్ళీ ముఖ్యంగా కార్యకర్తల యొక్క అనుభవం, కార్యకర్తల యొక్క పనితీరు, అదేవిధంగా బాలాజన్న గారు ఇప్పటిదాకా మాట్లాడినటువంటి మాటలను కూడా అన్నింటినీ కూడా పరిగణలోకి బాబు గారు కానీ వీళ్ళందరూ కూడా ఏ పనులైతే చెప్తున్నారో వాటిని అన్నింటినీ కూడా తూచ తప్పకుండా చేయడానికి మనం అందరం ప్రయత్నం చేద్దాం. మళ్ళొక్కసారి Chevella గడ్డ మీద బీఆర్ఎస్ జెండా ఎగిరేసి మరి పెద్దలు కేసీఆర్ గారికి సేవ చేయాలన్న మరి మేడం గారి యొక్క ఆలోచన విధానాన్ని తప్పకుండా సత్యం చేద్దామని చెప్తూ ఈ కార్యక్రమాన్ని చేసిన మీ అందరూ కూడా పేరు పేరు నమస్కారం పెడుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.